వేటు న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం కర్నూలు జిల్లాలో కర్రల సమరం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇది విజయదశమి సందర్భంగా ఈ కర్రల సమరం గురించి ప్రేక్షకులకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేద్దాం. ఈ బన్నీ ఉత్సవాలకు వివిధ రాష్ట్రాల నుండి భారీగా భక్తులు వస్తారు. అయితే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అధికారులు చర్యలు చేపట్టారు. రేపు అర్ధరాత్రి 12 నుండి మొదలయ్యే బన్నీ ఉత్సవాలు మొదటగా కళ్యాణ మహోత్సవం జరిపి పైనుండి కిందకు పల్లకి తీసుకొచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించి బన్నీ ఉత్సవాలు అక్కడి నుంచి మొదలవుతాయి. రాయలసీమలో కర్నూలు జిల్లా ఒలుగుందలో దేవరగట్టు ప్రాంతంలో జరిగే కర్రల సమరం ప్రత్యేకగాంచింది ఈ మధ్య. అయితే గతంలో చరిత్ర చెప్పుకున్నట్లయితే ఈ ప్రాంతంలో ఋషులు యజ్ఞాలు చేసేవారని, ఆ యజ్ఞాలను ఒక రాక్షసుడు భంగం కలిగించే ప్రయత్నం చేస్తూ ఉండగా మునులు శివుణ్ణి ప్రార్థించి కాపాడాలని వేడుకున్న సమయంలో శివుడు రాక్షసుని సంహరించే సమయంలో రాక్షసుడు ఒక కోరిక కోరాడంట. ప్రతి సంవత్సరం కూడా తనకు బలి ఇవ్వాలని చెప్పి కోరిక కోరాడు. అయితే అందులో భాగంగానే ఇక్కడ బన్నీ ఉత్సవాల్లో భాగంగా పాదాల కట్ట, తదనంతరం రాక్షస సంబంధించి కట్ట దగ్గరికి వెళ్ళి రక్తం ఒక పిడిక 3 చుక్కలు రక్తం సమర్పించి అక్కడ నుండి చెరువు కట్టకు చేరుకొని తదనంతరం పూజలు సాగించి బన్నీ ఉత్సవాలు మొదలైన తర్వాత పూర్తిగా అర్ధరాత్రి వరకు సాగిన తదనంతరం తెల్లవారుజామున ఇక్కడ దేవాలయం దగ్గరకు చేరుకొని తదనంతరం రైతులకు సంబంధించిన పంటల ధరలు ఈ సంవత్సరం ఎలా ఉండబోతున్నాయి అనేది ఈ అర్చకులు ఇక్కడే ఈ దేవాలయం దగ్గర నిలబడి భవిష్యవాణి వినిపిస్తారు. ఈ భవిష్యవాణి వినడానికే ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు, రైతులు అందరూ కూడా చాలా ఆసక్తిగా తిలకిస్తారు.
అందరికీ నమస్కారం అండి. రేపు ఇక్కడ హొళగుంద మండలము దేవరగట్టు విలేజ్లో దేవరగట్టు బన్నీ ఉత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో సిద్ధం చేస్తున్నాము. సుమారుగా 2 లక్షల మంది మనకి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము క్రౌడ్ ఇక్కడ. సో ప్రజలందరికీ కూడా మనం ఆల్రెడీ అవేర్నెస్ క్రియేట్ చేశాము. ఎటువంటి హింసకి తావు లేకుండా ప్రశాంతంగా ఆచార వ్యవహారాలను గౌరవిస్తూ పండుగని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి. సో ప్రజలంతా కూడా ఈ గైడ్లైన్స్ని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి హింసాత్మక ఘటనలకు పాల్పడకుండా ప్రశాంతంగా సెలబ్రేట్ చేసుకోవాలి ఆనందంగా అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
మాళాసహిత మల్లేశ్వర స్వామి దేవస్థానము దేవరగట్టు. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా దసరా బన్నీ మహోత్సవాలు నిరణికి తాండా కొత్తపేట గ్రామ పెద్దల ఆధ్వర్యంలో జరుగుతాయి. ఈ నెల 27వ తారీఖు స్వామివారికి కంకణదారము, నిశ్చితార్థం, ధ్వజారోహణం ప్రారంభమయ్యి 2వ తారీఖు విజయదశమి రోజు స్వామివారికి కళ్యాణోత్సవం ఉంటుంది. అమ్మవారికి స్వామివారికి కళ్యాణోత్సవం అయిన వెంటనే గిరిపైన నుండి జైత్రయాత్ర బన్ని మహోత్సవం ప్రారంభమవుతుంది. గిరిపైన నుండి సింహాసనం కట్టకు, సింహాసనం కట్ట నుండి ముండ్లబండ, ముండ్లబండ నుండి పాదాల గట్టుకు, పాదాల గట్ట నుండి రాక్షస పట్టకు పోతారు. అక్కడ రక్తదానం ఇచ్చిన తర్వాత సమీవృక్షం చేరుకుంటారు. సమీవృక్షం దగ్గర అక్కడ స్వామివారిని అమ్మవారిని కూర్చోబెట్టి ప్రత్యేక పూజ నిర్వహిస్తారు. అక్కడ నుంచి వణికేరకర చెరువు కట్ట మీదుగా ఎదురు బసవన్న గుడి చేరుకుంటారు. ఎదురు బసవన్న గుడి దగ్గరకు వచ్చిన తర్వాత పూజారి అక్కడ భవిష్యవాణి వినిపిస్తారు. ఆ వినిపించిన తర్వాత అక్కడ ఎదురు బసవన్న గుడి నుంచి సింహాసనం కట్ట దగ్గరకు చేర్చిన తర్వాత విగ్రహాలను బన్నీ ఉత్సవం ఇంటితో ముగుస్తుందని ఈ మూడు గ్రామాల ప్రజలు యావత్ ప్రజానీకానికి తెలియజేస్తారు. ఇది బన్నీ యొక్క విశేషము, ప్రాముఖ్యత. 4వ తారీఖు ఉదయం మూల విరాటికి ప్రత్యేక పూజ నిర్వహించబడతాయి. అదే రోజు సాయంత్రం రథోత్సవం ఉంటుంది. 5వ తారీఖు ఉదయం గురవయ్యలాట, గురుత్రింపుట కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రము అదే రోజు సాయంత్రము వసంతోత్సవము, క్రీడోత్సవము, కంకణ విసర్జన ఉంటుంది. 6వ తారీఖు సోమవారము ఉత్సవ విగ్రహాలు దేవరగట్టు నుండి నెరడికి గ్రామం చేర్చిన బన్నీ ఉత్సవాలు ఇంతటితో ముగుస్తాయని మా గ్రామ పెద్దలు నిర్ణయిస్తారు.
మీ పేరు సార్?
నా పేరు గిరిమలయ స్వామి, దేవస్థానం పూజారిని.
Okay sir.
పూర్వమే ఇదంతా అటవీ ప్రాంతం అండి. ఈ మృగాలు ఉండేటువంటి ఇక్కడ వెలుతురు సదుపాయం లేదండి, దారి సదుపాయం లేదండి. ఆ మృగాల బారి నుండి కట్టె తీసుకొని వెలుతురు కొరకు దివిటి తీసుకొని వచ్చి దేవుని కార్యక్రమం చేసుకుని పోయేవాళ్ళండి పూర్వకాలం మనుషులు. అదే సాంప్రదాయంగా వచ్చిందే కానీ ఇది కొట్టుకోవడానికి, సమరానికి ఎటువంటి అవకాశం లేదండి. అది అబద్ధమైన మాట. ఈ ప్రచారాల్లో ఎక్కువగా సమరము సమరము సమరం అని అనే మాట ఎక్కువగా వాడుతున్నారండి. సమరం కాదండి, సాంప్రదాయము. అప్పుడు సదుపాయాలు లేవు కాబట్టి సదుపాయాల కొరకు ఈ దివిటీలు కట్టెలు తీసుకొచ్చి స్వామివారి అమ్మవారి దేవుని కార్యక్రమాలు చేసుకుని పోయారండి. అదే సాంప్రదాయంగా కొనసాగుతుందండి, అంతే అండి. కొట్టుకోవడానికి ఎవరు ఉద్దేశపూర్వకంగా రారండి. ఎటువంటి హింస సంఘటనలు జరగవండి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగవండి. ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఈ కరెంట్ వ్యవస్థ అయితేనేమి, ఈ సీసీ కెమెరా వ్యవస్థ అయితేమి, తర్వాత నీటి వ్యవస్థ అయితేమి, దారి వ్యవస్థ అయితేమి, డిపార్ట్మెంట్ జిల్లా అధికారులు మొత్తం ఇక్కడికి వచ్చి మీటింగ్ ఏర్పాటు చేశారు. వచ్చి మీటింగ్ అయిన వెంటనే అన్ని సదుపాయాలు కలిగించినారు ఇక్కడ జిల్లా యంత్రాంగం వచ్చి.
మల్లేశ్వర స్వామి అర్చకుడు మేము. ఇక్కడ వచ్చేసి దసరా పండుగ ఉత్సవము రేపు ఉదయం జరగబోతుంది. ఇక్కడ వచ్చేసి కర్రలతో కొట్టుకుంటారని మీరు అందరూ పేపర్లు రాస్తున్నారు. వాస్తవానికి అయితే కర్రలతో కొట్టుకోవడం కాదు. 100 సంవత్సరాల క్రితము ఇక్కడ అడవి మొత్తం పులులు సింహాలు ఉన్నాయన్నమాట. వాటి కోసం అని చెప్పేసి కర్రలు పట్టుకొని వచ్చేవారు అప్పట్లో భక్తులు. అది ఏమైందంటే ఆచారం ప్రకారంగా కర్రలు పట్టుకొని అది కర్రల సమరంగా నడుస్తూ ఉంది. మాళామల్లేశ్వర స్వామికి పైన రేపు 2వ తారీఖు 12 గంటల పైన మాళామల్లేశ్వర స్వామికి కళ్యాణోత్సవం జరిగి కిందకి జైత్రయాత్ర కిందకు వచ్చేస్తారు. రక్షపడి మీదుగా బన్నీ ఉత్సవం, బన్నీ చెట్టు దగ్గర, జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి, రక్షపడి దగ్గరికి వెళ్ళి రక్తం ఇచ్చేసి 3 చుక్కలు రక్తం ఇస్తారండి. అక్కడ 3 చుక్కలు రక్తం ఇచ్చేసి అక్కడ నుంచి మళ్ళీ బసవనగుడి దగ్గరికి వచ్చి ఆలయ అర్చకుడు పూజారి గారు దైవవాణి కార్యక్రమం చెప్పేసిన తర్వాత ఇక్కడికి వచ్చి సింహాసనంలో దేవుడు కూర్చోనాక అక్కడ బన్నీ ఉత్సవం ముగుస్తుంది.
నా పేరు నాగరాజ్ స్వామి.
ఓం శాంతి. మనం బ్రహ్మకుమారి లక్ష్మి అక్క గారు ఆలూరులో సేవా కేంద్రంలో సేవ చేస్తున్నాము. విశేషంగా ఇక్కడ బన్నీ దసరా సమరాన్ని జరుపుకుంటాము. కానీ ఇక్కడ మనము హింస ఏది చేయకూడదు. మనము ఏకతంగా ఒకే పరమాత్మని ప్రేమంగా మనము జరుపుకోవాలి, ఏకతతో జరుపుకోవాలి. మొదటి కాలంలో ఇక్కడ అడవి ఉన్న కారణంగా జీవ జంతువుల భయంతో కర్రలు వచ్చేవారు. ఇప్పుడు కర్రలతో కొట్టుకొని మనం తల కొట్టుకొని హింసాత్మకమైన పని చేయకూడదు. మనం అందరూ ఒకే పరమాత్మని పిల్లలము, సోదర సోదరులుగా అందరూ మంచిగా ఈ ఒక్క దసరా మహోత్సవాన్ని జరుపుకోవాలి. ఇప్పుడు తిరుపతి అన్ని శ్రీరంగపట్టణం అందరూ ఎంత విజృంభంగా ఖుషితో అందరూ జరుపుకుంటారు. మనం కూడా ఇక్కడ కూడా దేవుని పేరుతో దేవుని ఒక కార్యక్రమాన్ని మనం అందరూ ప్రేమంగా, స్నేహంగా, ఖుషితో, భక్తితో, ప్రేమపూర్వకంగా జరుపుకోవాలి. అందరూ ఒక ఆరోగ్యంగా అన్ని పెట్టుకోవాలి. అందరూ సమరం చేయకండి. శాంతియుక్తంగా, ప్రేమంగా, ఖుషిగా భగవంతుని ప్రేమాన్ని పొందండి. పరమాత్మని మీద విశ్వాసం, స్నేహాన్ని పెంచుకోండి. అందరూ పరమాత్మని ప్రేమికులయ్యి అందరికీ శుభ సందేశం ఇవ్వండి. మీరు సంతోషంగా ఉండండి, అందరూ సంతోషంగా ఉండాలి. అందరూ మీ ఆరోగ్యం కాపాడుకోండి, అందరి ఆరోగ్యాన్ని కాపాడాలి. అందరూ ప్రశాంతిగా ఉంటాము, అందరూ సుఖశాంతిని పొందుదామని కోరుకుంటున్నాను. ఓం శాంతి.
ఓం శాంతి.